Welcome back to our channel Sunita home. చూసారా గులాబీలు ఎలా పూసాయో మనకి మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ పెట్టినండి. చూసారా గుత్తులు గుత్తులు ఇంకా ఎలా పూస్తున్నాయో. ఎలా పుయ్యాలంటే ఏమి ఇవ్వాలో చూపిస్తాను. నెక్స్ట్ మనం దీనికి ఏరు గురించి చెప్తానండి. మనకి ఇలాగ ఎండిపోయిన ఆకులు, అదే ముదిరిపోయిన ఆకులు లాంటివి ఇలా తీసుకోవాలి. ఇలా తీసామంటే నెక్స్ట్ వెంటనే చిగురు వస్తుంది. అక్కడ ఇక్కడ పువ్వు పూసింది కదా, పువ్వు దగ్గర ఇక్కడ ఇక్కడ చిగురు వస్తుందండి. చూసారా, ఇలాగ ఆకులు తీసుకోవాలి. ఇందులో చూసారా రెండు బంతి చెట్లు కూడా వచ్చేసాయి. ఇవి కూడా బలంగా పెరిగేస్తున్నాయి చూడండి గట్టి, మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ బట్టిని. ఇంకా గులాబీ చెట్టు ఇక ఇటువైపు ఒక కొమ్మ ఉందండి, గులాబీ కొమ్మ. చూసారా ఎండింది. ఎండిన కొమ్మలు ఎప్పటికప్పుడే ప్రూనింగ్ చేసుకోవాలండి. పసుపు పసుపు బారిన ఆకులు కూడా తీసుకోవాలి. గులాబీలు మాత్రం చూసారా మంచి కలరు, ఎంత పెద్ద పెద్ద పూసావో. ఇది ఇంకా మొగ్గ ఉందండి, పెద్ద మొగ్గ. మొగ్గ అంతా విడితే పెద్ద పువ్వు అవుతుంది. ఇగో ఇవన్నీ మొగ్గలు, ఇదొకటే పువ్వు అయ్యింది చూసారా. ఇది కొమ్మ ద్వారా పెట్టిన కొమ్మ మొక్కేనండి. ఇది ఇది కొమ్మ పెట్టాను, అది తల్లి మొక్క చనిపోయింది, అది లేదు, పోయింది. కొమ్మ పెట్టడం మనకి ఈ కలర్ మన దగ్గర ఉన్నది. మనం ప్రతి మన దగ్గర ఉన్న కలరు ఒక్కొక్క కొమ్మ పెట్టుకొని ఉంచుకోవాలండి. ఏమైనా బై చేసి తెగుళ్ళు వచ్చి అది చనిపోయినా సరే మనకి ఆ కలర్ మన దగ్గర ఉంటుంది. చూసారా సైడ్లు ఇవి గడ్డి ఏమైనా వచ్చినా మనం క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడే. ఇలాగా ఏర్లు చూసారు ఎన్నోటి అయిపోయా. మనం మనకి ఇలాగా లూజ్ చేసుకోవాలండి మట్టి. బంతి మొక్క వల్ల మనకి ఏర్లు ఎక్కువైపోయి గులాబీ మొక్కకి ఇన్ని ఏర్లు ఉండవు. ఈ మట్టి కొంచెం తీసేద్దాం.
చూసారా, చుట్టూ మట్టి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం గెత్తం వేసుకుందాం. ఇది ఆవు గెత్తం అండి, ఇగటి వేసుకుందాం. ఎప్పటికప్పుడే ఇలాగ వేసుకుంటూ ఉండాలండి. గెత్తం మరీ ఎక్కువ వేసుకోకూడదండి, మనం వాటర్ వేసినప్పుడు బయటకు వచ్చేస్తుంది, అందుకనే కొంచెం హెల్త్గానే వేసుకోవాలి. చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఏమేమి వాళ్ళో చూపిస్తాను. ఇప్పుడు గెత్తం వేసుకున్నాం కదా, దీనికి బలంకి ఇప్పుడు బాగా మొక్క పెరగడానికి ఎదుగుదలకి చూపిస్తానండి. ఇప్పుడు చూసారా, ఇదేంటి లేదండి, యూరిక్ యాసిడ్. ఇది మనం వేసామంటే మొక్కలు ఎదుగుదల బేగా ఎదుగుతాయి. ఇవి ఒక టెన్ డ్రాప్స్ వేసుకోవాలి. మనం చిన్న బాల్టీతో బాల్టీ నీళ్ళు తీసుకున్నాం కాబట్టి ఒక టెన్ డ్రాప్స్ వేసుకొని మిక్స్ చేసుకొని మనం ఆ మొక్కకి ఇచ్చుకుందాం. చాలా బాగా పనిచేస్తుందండి ఇది, మొక్క ఎదుగుదలకు పనిచేస్తుంది. చూసారా, మొత్తం కలరు బ్లాక్ కలర్ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం మొక్కలకి ఇచ్చుకుందాం. Gulabi మొక్కలకి దేనికైనా ఇచ్చుకోవచ్చండి వాటర్. డ్రైన్ అవుట్ అవ్వకుండా వేసుకుందామండి, అందుకే ఎక్కువ వేసుకోకూడదు. నేను Gulabi మొక్కలు అన్నిటికీ వేస్తాను ఈ వాటర్. ఈ Gulabi మొక్క కొంచెం వేసాను, మనం ముందే వాటరింగ్ చేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చుట్టూ గెత్తం వేసాం కదా, చూసారా, చుట్టూ గెత్తం వేసాము. ఇప్పుడు ఇంకా బాగా ఈ పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ గుత్తు గుత్తులు పువ్వులు వస్తాయండి. చూసారా, ఈ ఈ వాటర్ మనం ఇంకా ఉన్న Gulabi మొక్కలకి వేసుకుందాం. ఇంకా ఈ Gulabi మొక్కలకి వేసుకుందాం. చూసారా చిగుర్లు ఎలాగొస్తున్నాయో. ఓహో, ఇక్కడ చిగురు చిదిగిపోయింది. ఓహో, బాల్టీ పెట్టినప్పుడు గల. చూసారా, ఇది చిగురు పోయింది, ప్రాణం సూరం అంటుందండి. ఛ, ఈ బాల్టీ ఇక్కడ పెట్టడం పోయింది. ఈ Gulabi మొక్క వేసుకుందాం. ఇది వైట్ అండి, ఇది గుత్తు Gulabi. చూసారు కదా వీడియో, ఎంత బా ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానో మీకు. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి, ఇంకా బాగుంటుంది అంతన్నా, ఇంకా గుత్తు గుత్తులు పోస్తుంది. మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.